Mana Manyam MEDIA వార్తలకు స్వాగతం. నేను ప్రియ. అల్లూరి సీతారామరాజు జిల్లా కేంద్రం పాడేరులో మంగళవారం జిల్లా ఎస్పీ అమిత్ బర్దార్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 2024వ సంవత్సరంలో పాడేరులో బాలికలపై దాడి చేసిన నేరస్తుడికి స్పెషల్ కోర్టు విచారణ ప్రత్యేక న్యాయస్థానం విశాఖపట్నం తీర్పు ఇచ్చింది అని అన్నారు. అదేవిధంగా న్యాయస్థానం నేరస్తుడికి 20 సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధించి 50,000 రూపాయల జరిమానా విధించింది. బాలిక పునరావాసం కోసం 2 లక్షల రూపాయలు బాధితురాలు కుటుంబానికి నష్టపరిహారం చెల్లించడానికి కూడా న్యాయస్థానం ఆదేశించింది అని జిల్లా ఎస్పీ తెలిపారు. ఈ కేసుకు సంబంధించి అల్లూరి సీతారామరాజు జిల్లా పోలీస్ విభాగం జాగ్రత్తగా, శాస్త్రీయంగా సాక్ష్యాధారిత విచారణ నిర్వహించారు అని, గతంలో ఈ కేసు విచారణలో ప్రశంసనీయ సేవలు అందించిన అధికారులకు మరియు అల్లూరి జిల్లా తదుపరి విచారణను సమర్థవంతంగా పర్యవేక్షించి ప్రస్తుత సిఐ, ఎస్ఐ మరియు వారి టీంను అభినందిస్తున్నామని జిల్లా ఎస్పీ అమిత్ బర్దార్ మీడియా ముఖంగా తెలిపారు.
మీడియా బంధువులందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మనకి ఫస్ట్ వీక్లో ఈ ఒక మంచి సమాచారం మీ అందరికీ ఇవ్వడానికి కోసం ఈరోజు పిలవడం జరిగింది. మీ అందరికీ అవగాహన ఉన్న మనకి పాడేరులో మోదకొమ్మ జాతర 2024లో జరిగిన ఆ పండుగ వెంటనే నెక్స్ట్ డే మనకి ఒక POCSO కేసు నమోదైంది. మనకి పోలీస్ స్టేషన్ పాడేరులో అది క్రైమ్ నెంబర్ 88/24 మన POCSO వేరియస్ సెక్షన్స్లో నమోదయ్యాయి. మీకు ఇది కూడా అవగాహన ఉన్న వెంటనే పోలీస్ పార్టీ అప్పుడు మన లిమిటెడ్ టెక్నాలజికల్ ఇంటర్వెన్షన్స్తో కూడా మొత్తం పాడేరు టౌన్లో ఉన్న వాళ్ళన్ని కెమెరాస్ని వాళ్ళు సెర్చ్ చేసి అప్పుడు ఆ ముద్దాయిని ఐడెంటిఫై చేసి వాళ్ళని వెంటనే అరెస్ట్ చేసి జైలుకి రిమాండ్కి పంపడం జరిగిన. అదేవిధంగా ఈ ఛార్జ్షీట్ కూడా మనకి మొత్తం ఇన్వెస్టిగేషన్ని కంప్లీట్ చేసి ఎవిడెన్స్ని సరిగా డాక్యుమెంట్ చేసి విదిన్ పీరియడ్లో మన తరపున ఛార్జ్షీట్ ఫైల్ చేయడం జరిగిన. దీంట్లో ఎస్డిపిఓ పాడేరు అప్పుడు ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్, ఎస్డిపిఓ పాడేరు తరపున ఈ ఇన్వెస్టిగేషన్లో ఈ ఫైండింగ్స్ని మనకి కోర్టులో ట్రయల్ స్టార్ట్ అయిన సమయంలో సరిగా మన కోర్ట్ మానిటరింగ్ తరపున అదేవిధంగా ఎస్హెచ్ఓ పాడేరు తరపున సరిగా ఫాలో చేయడం జరిగిన. దీని కారణం నిన్న POCSO కోర్ట్ విశాఖపట్నం ఈ కేసులో ఆ ముద్దాయిని 20 ఇయర్స్కి రిగ్రస్ ఇంప్రిజన్మెంట్ ఇచ్చిన, దీంతో సహా వాళ్ళపైన 2 ల్యాక్ రూపీస్కి ఇది డైరెక్ట్ పేమెంట్ టు విక్టిమ్ కూడా ఇవ్వడం జరిగిన. అదేవిధంగా ఈ ఫైన్ కూడా ఇంపోజ్ చేయడం జరిగిన అక్యూజ్ పైన. సో ఇప్పుడు మనకి court monitoring system last 1 ఇయర్లో మనకు చాలా మంచి రిజల్ట్స్ వచ్చినాయి, ఎస్పెషల్లీ POCSO కేసెస్లో కూడా. సో మీ అందరినీ ఈరోజు పిలవడానికి ఉద్దేశం, మన జిల్లాలో కూడా ఎస్పెషల్లీ ఏజెన్సీ ప్రాంతంలో చాలామంది ఆలోచిస్తున్నారు, ఇక్కడ ఇంత పెద్దగా మనకి ఎస్పెషల్లీ మహిళా పైన ఎక్కువగా ఇష్యూస్ లేదు. అది ఆలోచన ఇప్పుడు కొద్దిగా చేంజ్ అయిపోయినా లాస్ట్ 1 ఇయర్లో మన తరఫున అవేర్నెస్ క్యాంపెయిన్స్ చేసిన, అదేవిధంగా వన్ స్టాప్ సెంటర్ నుండి మన వస్తున్నాయి కంప్లైంట్స్, పిల్లల పైన అమ్మాయి పైన ఏమైనా ఈవ్ టీజింగ్ ఇన్సిడెంట్స్ జరుగుతున్నా దీనిపైన కూడా చాలా పకడ్బందీ జరిగిన. సో ఈ కారణం మనకి ఈ సంవత్సరం 2025లో మనకి టోటల్ 6 కేసెస్లో POCSO కేసెస్లో దాంట్లో కొంతమంది అక్యూజ్ జువెనైల్ కూడా ఉన్నారు, వాళ్ళపైన కూడా కోర్టు తరఫున వాళ్ళకి పనిష్మెంట్స్ కానీ ఫైన్స్ ఇవ్వడం జరిగింది. సో ఈ రోజు నుండి మీ సమక్షంలో ఎలాగా మనకి ఎప్పుడైనా మంచి కన్విక్షన్స్ కేసెస్లో పడుతున్నాయి మీ సమక్షంలో పెడుతున్నాం. సో ఈ సమాచారం మీడియా మంత్రులకు రిక్వెస్ట్ ఉన్నా అందరి ప్రజలకి చెప్పుకోవాలి. ఇప్పుడు NDPS కేసెస్లో, గాంజాయి కేసెస్లో మనకి ఎలాగా మంచి జడ్జ్మెంట్స్ వస్తున్నాయి, కన్విక్షన్స్ వస్తున్నాయి, అదేవిధంగా ఇప్పుడు POCSO కేసెస్ కానీ అదేవిధంగా మహిళ పైన దాడి చేసిన కేసెస్లో కూడా ఇప్పుడు బాగా కోర్ట్ మానిటరింగ్ జరుగుతున్నాయి. సో ఫర్దర్గా మనకి ఎప్పుడైనా ఈ కేసెస్ హియరింగ్స్లో వస్తే అప్పుడు ఈ అక్యూజ్ పర్సన్స్ ఎవరైనా ఉన్నాయా, ముద్దా ఎవరైనా వాళ్ళకి ఖచ్చితంగా చట్ట ప్రకారంగా కఠిన వాళ్ళకి పనిష్మెంట్స్ వస్తున్నాయి. ఎవరు కూడా ఎలాగా ఇన్వాల్వ్మెంట్ రావద్దు. ప్రజలు కూడా మనకి ఈ కమిట్మెంట్, మనకి fear and fearless environment create చేయాలి. దీనిలో ఈ మీడియా బంధువులు కూడా రిక్వెస్ట్ ఉన్న ఈ సమాచారాన్ని కొద్దిగా ఎక్కువగా ప్రమోట్ చేయండి. ధన్యవాదాలు. మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉన్నా అడగచ్చు.
సార్, 2025లో మీరు అంటే బెస్ట్గా అనుకున్నటువంటి నేరాలకు సంబంధించినటువంటి ఏమైనా బయటకు తీసారా?
2025లో ఆల్రెడీ మీకు లాస్ట్ మన యాన్యువల్ ప్రెస్ కాన్ఫరెన్స్ రోజు మీ అందరికీ సమాచారం ఇచ్చాము. ఇప్పుడు మళ్ళా ప్రెస్ నోట్ ఒక ఇచ్చేసి సో that మీరు కూడా పబ్లిక్ సమక్షంలో జరిగిన మన టోటల్ మీకు సమక్షంలో చెప్పిస్తున్నాం. కొన్ని వివరణ మన నా చేతుల్లో ఇప్పుడు ఉన్నాయి. సో 5 కేసెస్లో లైఫ్ ఇంప్రిజన్మెంట్ వచ్చిన దాంట్లో Three cases bodily offences ఉన్నాయి. ఒకటి POCSO case cum bodily offence ఉన్నాయి. అదేవిధంగా 20 ఇయర్స్ ఇంప్రిజన్మెంట్ ఇచ్చిన లాస్ట్ ఇయర్ డిసెంబర్ వరకు ఒక కేసు ఉంది. ఇప్పుడు ఈ సంవత్సరం వచ్చిన, బట్ దీంట్లో కూడా 20 ఇయర్స్ ఇంప్రిజన్మెంట్ వచ్చింది. అదేవిధంగా 5 టు 7 ఇయర్స్కి ఒకటి కేసు ఉన్నాయి. అండ్ then ఈ జువెనైల్స్ పైన ఫైవ్ కేసెస్లో మనకి వాళ్ళకి కన్విక్షన్ వచ్చింది. సో ఎలాగా ఇది ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ కేసెస్కి మీ సమక్షంలో పెట్టడం జరిగిన, ఇంకా మనకి మొత్తం మిగతా కేసెస్లో కూడా, అదర్ నాన్ గ్రేవ్ ఆఫెన్సెస్లో కూడా చాలా కేసెస్లో మనకి కన్విక్షన్స్ వచ్చినాయి. టోటల్ కన్విక్షన్ రేట్ కూడా బాగా ఇంప్రూవ్ అయింది.
ఇప్పుడు పర్యాటక ప్రాంతాల్లో చూసినట్లయితే రిసార్ట్స్ కానీ, టెంట్స్ కానీ, గుడారాలు కొంత అసహ్య కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇవి బయటకు రాకుండా కొందరు ఇచ్చేస్తున్నారు, ఎవరు పట్టించుకోవట్లేదనే ఆరోపణలు అయితే గట్టిగా వస్తున్నాయి సార్.
సో నేను కూడా 2 డేస్ నుండి న్యూస్లో ఈ సమాచారం వచ్చిన వెంటనే మన ఎస్హెచ్ఓస్ని అందరినీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగినాయి. సో ఇవన్నీ రిసార్ట్స్లో వాళ్ళకి ఎవరెవరి దగ్గర ఏమేమి పర్మిషన్స్ ఉన్నా దీనికి డేటా కలెక్ట్ చేసి కలెక్టర్ గారి దృష్టిలో పెడుతున్నాం. కలెక్టర్ గారి దృష్టిలో పెట్టిన తర్వాత ఈ రిసార్ట్ ఓనర్స్కి ఎవరికి లైసెన్స్ ఉన్నా, ఈ స్పెషల్లీ ఈ అలిగేషన్స్ వస్తున్నాయి, అక్కడికి వాళ్ళు డ్రింకింగ్ ప్రమోట్ చేస్తున్నాయి కానీ ఆర్ అదర్ యాక్టివిటీస్ విషయంలో సమాచారం వచ్చింది. ఈ వెంటనే కలెక్టర్ గారి దృష్టిలో పెట్టి వాళ్ళపైన మన చట్ట ప్రకారంగా ఏమేమి యాక్షన్ చేయాల్సిన ఉన్నా అది కలెక్టర్ గారి డైరెక్షన్స్ ప్రకారంగా ఫర్దర్గా తీసుకువెళ్తాం. ఈ మధ్యలో పోలీస్ తరపున ఈ ప్రాంతంలో ఎస్పెషల్లీ టూరిజం ఏరియా కాబట్టి ఎక్కువగా మనకి వాళ్ళని డైరెక్షన్స్ ఇచ్చి, ఎస్పెషల్లీ రిసార్ట్స్ వాళ్ళని నైట్ టైంలో ఇల్లీగల్ యాక్టివిటీస్ ఎక్కడైనా వాళ్ళు కండక్ట్ చేయకూడదు. అదేవిధంగా ఓపెన్గా డ్రింకింగ్స్ని ప్రమోట్ వద్దు. స్పెషల్లీ ఈ నేచర్ని, అదేవిధంగా మన రూల్స్ని ఖచ్చితంగా వాళ్ళు ఫాలో రావాల్సిన ఉన్నాయి.
Okay sir.
Mana Manyam MEDIA వార్తా విశేషాలను వీక్షించేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు మరియు మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.